అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి అందరికీ మంచి జరగాలని, మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కుటుంబాలు అందరూ కూడా ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో బాగుండాలని, అలాగే ఈ సాంప్రదాయబద్ధంగా సంక్రాంతి పండుగను అందరూ కూడా చక్కగా చేసుకున్నారు. ఇక్కడ ఏ కోడి పందాలు అయితే జరుగుతున్నాయో ఆ కోడి పందాలు సాంప్రదాయబద్ధంగా వేసుకునే విధంగా పర్మిషన్స్ ఇచ్చినప్పుడు పైనుంచి ఆ పర్మిషన్స్ ఇచ్చినప్పుడు ఒక పార్టీ వాళ్ళు వేసుకోవాలి, ఒక పార్టీ వాళ్ళు వేసుకోకూడదు అనేది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసు వారి మీద ఉంది. ఆ పోలీసు వారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మా టైంలో అయినా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే వేసుకునే పరిస్థితి కల్పించాం. కానీ ఇక్కడ వేసుకోకూడదు, వీళ్ళు వేసుకోకూడదు అనేది లేకుండా చేసాం. అక్కడ ఎలుపూరులోనూ కూడా రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు వేసుకున్నారు, వేరే చోట కూడా వేసుకున్నారు. ఎప్పుడు కూడా మేము ఎవరిని ఆపిన ఇది లేదు. అంచేత నేను ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఈ సాంప్రదాయబద్ధంగా పర్మిషన్ ఇచ్చినప్పుడు కోడి పందాలు వేసుకునేది ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా, బైండ్ ఓవర్ కేసులు కూడా కొంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. అటువంటిది కూడా లేకుండా పూర్తిగా సాకారంగా, శాంతియుతంగా, ప్రశాంతంగా ఈ పండుగను అందరూ చేసుకునే విధంగా చూడవలసిన బాధ్యత పోలీసు వారి మీద ముఖ్యంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఎంచేతంటే మాకు వన్ సైడ్గా మీరు పోయే పరిస్థితి వచ్చినప్పుడు మరి లీగల్గా మేము కూడా వెళ్ళవలసి వస్తుంది కాబట్టి, ప్రైవేట్ కేసులు అన్నీ ఉంటాయి కాబట్టి ఏది ఏమైనా సరే మొత్తం శాంతియుతంగా చక్కని వాతావరణంలో నడిపించవలసిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చూడవలసిన బాధ్యత మీ మీద ఉంది. అలా జరిపించండి అని చెప్పి, ఎందుకంటే నాకు పేక రాదు, కోడి పందెలు రాదు, ఏదో చూడటానికి వెళ్తానేమో తప్పితే అటువంటి వాటిని ఎంకరేజ్ చేసేది ఎప్పుడూ లేదు నాకు. అలాగే డిస్కరేజ్ చేసేది కూడా లేదు, వాళ్ళు వేసుకోకూడదు, వీళ్ళు వేసుకోకూడదని. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి చాలా దారుణంగా ఉన్నాయి. దాని విషయంలో పోలీసు వారిని పూర్తిగా నేను కోరుతున్నది ఏంటంటే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి మనసు మరొకసారి తెలియజేస్తాను.